కాకరకాయ తొక్కు పెడతానా, కొలతల కొద్ది చెప్తా, చూసి చేసుకోండి. ఇవి కిలో కాకరకాయలు, తెల్ల కాకరకాయలు. ఇవి కిలో కాకరకాయలు ముందే కడిగి కాటన్ గుడ్డతో తుడిచి పెట్టిన. ఇట్లా తొడిమలు కోసేసి ఇట్లా కోసుకోవాలి రౌండ్గా. ఇట్లా కోసుకోవాలి రౌండ్గా. అన్ని గిట్నే గుండ్రగా కోసుకోవాలి కాయలన్నీ అయిపోయేదాకా. ఇట్లా ఇట్లా ముదిరిన వాటిలల్లా గింజలు ఉంటాయి, తీసేసుకోవాలి. లాత వాటిలల్లో ఏం కాదు, లాత ఏం కాదు, కమ్మగా ఉంటుంది గోలి. ముదిరిన కాయల్లో ఇత్తులుంటే తీసేసుకోవాలి. కోసుడు అయిపోయింది. అన్నీ ఇట్లా కోసుకోవాలి. పొయ్యి మీద ముక్కుడు పెట్టుకొని ఒక పావు కిలో అంతా నూనె పోసుకోవాలి. నూనె కాలింది, కొన్ని కొన్ని ఎంచుకోవాలి నూనెలా. చిన్నగా మంట పెట్టుకొని మంచిగా గోలేదాకా ఇట్లా మెసిలించుకుంటూ ఉండాలి. ఇట్లా గోధుమ కలర్ రాగానే తీసుకోవాలి. ఇక వక్కలన్నీ మంచిగా గోధుమ కలర్ వచ్చినాయి. వాయనక వాయ అన్నీ గిట్నే కాల్చుకోవాలి. తీసుకోవాలి. కిలో కాకరకాయలకు పావు కిలో నూనె పోసుకోవాలి తొక్కుకు. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి పోసులా. ఒక 2 ఎల్లిగడ్డలు పొట్టు తీసుకొని వేసుకోవాలి.
ఒక చెంచా అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ ఎల్లిపాయలు మంచిగా గోలాలి. మంచిగా గోలింది, దించుకోవాలి. నూనె మంచిగా చల్లారాలి. కిలో కాకరకాయ వక్కలకు 4 చెంచాల కారం వేసుకోవాలి. 1, 2, 3, 4. 2 చెంచాల ఉప్పు వేసుకోవాలి. 2. 1 చెంచా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. 2 చెంచాల ధనియాల పొడి వేసుకోవాలి. 2 చెంచాలు. అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయలు ఒక 4-5 కలుపుకోవాలి. వక్కలకు ఉప్పు, కారం, ధనియాల పొడి, మెంతి పొడి అన్నీ మంచిగా ఇట్లా కలుపుకోవాలి. వక్కలకు పట్టేటట్టు మంచిగా కలిపిన ఇప్పుడు పోపు చేసుకున్నాం కదా, ఎల్లిపాయలు, జీలకర్ర, అల్లం మంచిగా చల్లారింది. నూనె చల్లారినాక వక్కల మీద పోసుకోవాలి పోపు. వక్కలు మంచిగా కలుపుకోవాలి. ఒక డబ్బాలు ఎత్తుకోవాలి. ఒక రోజుకు మంచిగా ఊరుతుంది. ఉప్పు కారం మంచిగా పట్టి కమ్మగా ఉంటుంది. ఇక కాకరకాయ తొక్కు ఊరినాక కమ్మగా ఉంటుంది. ఈ వీడియో చూసి చేసుకొని నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.